అమరావతి మహాసభలో పవన్ కళ్యాణ్పై కీలకమైన నిర్ణయం తీసుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, ఇలాంటి నిర్ణయం తీసుకోవడంతో జన సైనికులు అందరూ కూడా ఎంతగానో పరవశించిపోతూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. A P deputy C M Pawan Kalyan గారు ఈ పేరు చెప్తేనే ఎలాంటి వైబ్రేషన్స్ వస్తాయో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే కేవలం రాజకీయ రంగంలో మాత్రమే కాకుండా మరొక పక్క సొంత సేవలతోనూ మరొక పక్క సినిమా ఇండస్ట్రీలోనూ అభిమానులను ఎంటర్టైన్మెంట్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారు ఎంతో అద్భుతంగా ముందుకు సాగుతూ వస్తూ ఉన్నారు. అయితే మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఎంతో అమితమైన సన్నిహిత్యం అని చెప్పాలి. అయితే అమరావతి రాజధాని పునఃప్రారంభం పనుల యొక్క శంకుస్థాపన కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతిలో అడుగుపెట్టి మహాసభలో ఎలా అద్భుతంగా ప్రసంగించారో తెలిసిందే. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలుగులో కూడా ప్రసంగించారు. దీంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో పరవశించిపోయారు. అయితే మోడీ గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని చూస్తే చాలా చాలా సంతోషంగా అనిపిస్తోంది. ఇంతమంది ప్రజల యొక్క నమ్మకం నాకు పవన్ కళ్యాణ్ గారిలోనే కనిపిస్తోంది. తను మీ చేస్తున్నటువంటి తను మీకు చేస్తున్నటువంటి గొప్ప సేవలు ప్రతి ఒక్కటి కూడా నాకు తెలుసు. మరి ముఖ్యంగా చెప్పాలంటే మీకు మరెన్నో పనులు చేయడానికి, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండడానికి పవన్ కళ్యాణ్ గారు ఎల్లవేళలా మీకు అండగా ఉంటారని నా నమ్మకం అంటూ పవన్ కళ్యాణ్ గారిపై కీలకమైన వ్యాఖ్యలు చేశారు మోదీ గారు. దీంతో పవన్ కళ్యాణ్ గారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారు.